హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందు వ్లాగ్లో మా ఇంట్లో అండ్ షాప్లో దివాళీ ప్రిపరేషన్స్, లక్ష్మీ పూజ కోసం దివాళీ ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయో చూపించాను కదా. సో ఇదైతే షాప్ షాప్ దగ్గర తీసిన vlog. సో ఇక్కడ షాప్ ముందు అన్ని ముగ్గులు అయితే వేసేసాం. అప్పటికే నైట్ అయిపోయింది. సో ఇంటికి వెళ్ళేసి నేను ఇంటికాడ కూడా మంచిగా రంగోలీస్ అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా రెడీ అయ్యి అయితే మేమైతే షాప్కి అయితే వచ్చేసాము. సో షాప్ దగ్గర ఇలా మంచిగా అనిల్ అయితే ఇలా మొత్తం decoration అయితే చేశారు. అనిల్ వాళ్ళ పని పిల్లలు అండ్ పార్ట్నర్ ఇవన్ వీళ్ళందరూ కలిసి ఇలా decoration అయితే చేశారు. సో మేమైతే రెడీ అయిపోయి ఇక్కడికైతే వచ్చేసాము షాప్ దగ్గరికి. సో షాప్ దగ్గర ఇక్కడ పార్ట్నరే పూజ చేస్తాడు. సో తను పూజ స్టార్ట్ చేశాడు చేయడము. సో అక్కడ తను ఉన్నది లక్ష్మి, తన పేరు, పార్ట్నర్ వాళ్ళ వైఫ్. సో సంతోష్ వైఫ్ తను. సో రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, నేను ముందు వ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా మ్యారేజ్ వ్లాగ్స్ అన్నీ. సో వాళ్ళే కపుల్స్. సో రీసెంట్గా మ్యారేజ్ అయింది. సో ఈ ఇయర్ వాళ్ళే పూజ చేస్తున్నారు షాప్లో. సో నేను వచ్చేసరికి ఆగారు. సో వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసాము. సో ఇలా decoration అయితే చేసుకున్నాము. ఇదంతా ఆఫీస్. సో ఆఫీస్లోనే మేము పూజ చేసుకుంటాము. షాప్ టేబుల్ చైర్ అన్నీ బయట పెట్టేసి ఆఫీస్లోనే సెట్ చేసుకుంటాం లక్ష్మీ పూజ. సో ఇక్కడ హారతి ఇచ్చేవారు ఇచ్చిన తర్వాత లాస్ట్లో మనం ఇక్కడ కొబ్బరి ఈ ఆఫీస్లో కొబ్బరికాయ కొట్టేటప్పుడు అక్కడ crackers పేలుస్తాం మేము ప్రతిసారి. సో ఇక్కడ ఆఫీస్లో కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ crackers బయట అయితే పేల్చుతున్నారు పని పిల్లలందరూ. సో ఇక్కడ ఇదైతే మా ఆఫీస్. సో ఇక్కడ చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఆ crackers చూసి కొద్దిగా భయపడ్డారు, ఎందుకంటే థర్టీ షార్ట్స్, థౌజండ్ షార్ట్స్ ఇవన్నీ పేల్చారు కదా. సో ఒక థర్టీ షార్ట్ పేల్చడం వల్లనే అంత ముగ్గంతా చెత్త చెత్త చేసేసారు. సో అలా crackers అన్నీ పేల్వడం స్టార్ట్ చేశారు. సో అన్ని crackers అయిపోయిన తర్వాత పని పిల్లలు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకి ఇక్కడ మేము చెప్పినట్టుగానే వాళ్ళకి ఒక sweet box and five hundred rupees bonus ఇలా ఇస్తాము. ఒక స్వీట్ బా అందరికి పని పిల్లలందరికీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండ్ ఒక స్వీట్ బాక్స్ అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ వాళ్ళకి వన్ వన్ డ్రెస్ జత బట్టలు కూడా కుట్టించాము అందరికీ. సో పని పిల్లలందరికీ డ్రెస్సులు కూడా కుట్టించేసాము. సో డ్రెస్సులు కొనుక్కో అని చెప్పాము. సో అలా bonus plus sweet box and బట్టలు కూడా పెడతాము, ప్రతి దివాళీకి ఉంటుంది. సో ఇలా మేమైతే దివాళీ పూజ అయితే ఇలా జరుపుకున్నాము. అవన్నీ తీసుకొని వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. crackers అన్నీ కాల్వడం అయిపోయింది. సో crackers అన్నీ కాల్చిన తర్వాతనే వీళ్ళందరూ వెళ్ళిపోతారు. సో ఇక ఒక చోటు అని ఒకడు ఉంటాడు. సో తను ఎప్పటికీ మాతోనే ఉంటాడు. సో ఇక ఇక్కడైతే రిలాక్స్ రిలాక్స్ అవుతున్నాం. అందరూ వెళ్ళిపోయారు, ఇక మేమే ఉన్నాము, పార్ట్నర్, నేను, అనిల్ అండ్ ఒక చోటు వీళ్ళే ఉన్నాం. ఎందుకంటే మాలకులు అందరూ వస్తారు కదా, సో వాళ్ళకి స్వీట్ అవన్నీ ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నాము. అండ్ అందరికీ ప్రసాదంకి కూడా పిలుస్తాం కదా, సో అందరు వస్తున్నారు. సో అందుకనే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. సో ఇక్కడ మేము సుగంధి మిల్క్ కూడా తెప్పించాము. సో అవి కూడా అందరికీ స్వీట్ ప్లస్ సుగంధి మిల్క్ ఇచ్చేసాము వచ్చిన వాళ్ళందరికీ, మొక్కడానికి వచ్చిన వాళ్ళందరికీ. సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే మాలకులు వస్తారు కదా, సో వాళ్ళకి ఇక్కడ మేము ఒక చెద్దరు, ఒక టవల్ అండ్ ఒక స్వీట్ బాక్స్ ఇవన్నీ ఇస్తాము. అంటే ప్రతి ఎవరు మాలకులందరికీ పిలుస్తాం కదా, సో వా మాలకుల వాళ్ళందరికీ ఒక స్వీట్ బాక్స్, ఒక చెద్దరు, ఒక టవల్ అయితే ఇచ్చి వాళ్ళకి ఖుషి చేస్తామంటే ఇది దివాళీగా. సో వాళ్ళకి ఇలా ఇచ్చేసి పంపిస్తున్నాము. సో ఇక్కడ చూడండి మా మాలక్ ప్లస్ ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా ప్రభాకర్ అండ్ వైష్ణవి. సో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు వీళ్ళు. సో వాళ్ళకైతే చెద్దరు, టవల్ అండ్ ఒక స్వీట్ బాక్స్ కూడా ఇచ్చేసాము. ఇది షారుఖ్ అని ముస్లిం అతను. సో వీళ్ళ అన్ని పని మెషినరీస్ అన్నీ ట్రాన్స్పోర్ట్ చేయడం ఈయన వర్కే. దీనికి ఒక ఆటో టైప్ ఉంటుంది. సో అన్నీ అందులోనే పంపిస్తారు ట్రాన్స్పోర్ట్. సో అంతలోపు మా పిల్లలు చూడండి చైర్లో, ఆఫీస్ చైర్లో ఎంత అల్లరి చేస్తున్నారో బయట కూర్చొని, ఒకటే అల్లరి వాళ్ళు. సో ఇక్కడ ఇంకొక మాలకు వచ్చాడు. సో అందరు మాలకులకి ఇలా స్వీట్ బాక్స్ అయితే ఇస్తాము. సో చెద్దరు, టవల్, స్వీట్ బాక్స్. సో ఇలా మేము మా దివాళీ పండగ అయితే ఇలా జరుపుకున్నాం. లక్ష్మీ పూజ అయితే ఇలా జరిగింది. నెక్స్ట్ డే మాకు ఇంట్లో పడవ పూజ ఉంటుంది, అది కూడా vlog పెట్టేస్తాను. సో కాస్త లేట్ అవుతున్నాయి వ్లాగ్స్, ఎందుకు లేట్ అవుతున్నాయో నేను వివరంగా నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను మీతో. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. Thank you.